నమ్మదగినది నీ న్యాయ విధులు మేలిమి బంగారు కంటే ఎంతో కోరదగినది. నీ ధర్మాసనము నా హృదయములో స్థాపించబడి ఉన్నది పరిశుద్ధాత్మునిచే. నీ ధర్మాసనము నా హృదయములో స్థాపించబడి ఉన్నది పరిశుద్ధాత్మునిచే. స్తుతిగానమే పాడనా, జయగీతమే పాడనా, నిగానమే పాడనా, జయగీతమే పాడనా. నాధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞులమై జీవితమంతయు సాక్షినయ్యుందును. నాధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞులమై జీవితమంతయు సాక్షినయ్యుందునే. స్తుతిగానమే పాడనా. శ్రేష్టమైనవి నీవిచ్చు వరములు లౌకిక జ్ఞానము కంటే ఎంతో ఉపయుక్తమైనవి. శ్రేష్టమైనవి నీవిచ్చు వరములు లౌకిక జ్ఞానము కంటే ఎంతో ఉపయుక్తమైనవి. నీ శ్రేష్టమైన పరిచర్యలకై కృపావరములతో నన్ను అలంకరించితివే. నీ శ్రేష్టమైన పరిచర్యలకై కృపావరములతో నన్ను అలంకరించితివే. స్తుతిగానమే పాడనా, జయగీతమే పాడనా, స్తుతిగానమే పాడనా, జయగీతమే పాడనా. నాధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞులమై జీవితమంతయు సాక్షినయ్యుందును. నాధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞులమై జీవితమంతయు సాక్షినయ్యుందును, స్తుతిగానమే పాడనా. నూతనమైనవి నీ జీవ మార్గము విశాల మార్గము కంటే ఎంతో ఆశించదగినది. నూతనమైనవి నీ జీవ మార్గము విశాల మార్గము కంటే ఎంతో ఆశించదగినది. నీ సింహాసనము నన్ను చేర్చుటకై నాతో నీవుంటివే, నా గురి నీవైతివే. నీ సింహాసనము నన్ను చేర్చుటకై నాతో నీవుంటివే, నా గురి నీవైతివే. స్తుతిగానమే పాడనా, జయగీతమే పాడనా. ఆధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞులమై జీవితమంతయు సాక్షినయ్యుందునే. నా ఆధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞులమై జీవితమంతయు సాక్షులమయ్యుందుము, స్తుతిగానమే పాడనా. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు పేరిట అందరికీ నిండు మనసుతో వందనాలు, స్తోత్రాలు, శుభాలు తెలియచేస్తున్నాను. దేవుడు మనల్ని ప్రేమించి, మన హోసన్నా మినిస్ట్రీస్ని దేవుడు ప్రేమించి, దేవుడు మనకు అనుగ్రహించిన హోసన్నా దేవుని దయాక్షేత్రములో మరి ఓ చక్కని ప్రార్థన మందిరాన్ని నిర్మించబడాలని ప్రభు ప్రేరేపించిన ప్రేరణను బట్టి ఈరోజు పనులు ప్రారంభిస్తూ ఉండగా, ఆరంభించబడిన ఈ పనిని దేవుడు ఆశీర్వాదకరంగా కొనసాగించునుగాక. హల్లెలూయా. మరి ఈరోజు మరి మనం ప్రార్థన చేసి పనిని ప్రారంభిస్తున్నాం. ఆరంభించిన ఈ పని ఆది నుండి అంతవరకు ప్రభు ఆశీర్వాదకరంగా నడిపించలాగన రెండు చేతులు దేవునికి బిగ్గరగా స్తోత్రాలు చెప్పండి. స్తోత్రం, స్తోత్ర, స్తోత్రం, స్తోత్ర, స్తోత్రం, స్తోత్ర, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్ర, స్తోత్రం, స్తోత్రం, స్తోత్ర, స్తోత్రం, స్తోత్రం. 120 అడుగులు వెడల్పుతో, 225 అడుగులు పొడుగుతో ఓ అద్భుతమైన ఒక విశాలమైన మందిరాన్ని ఇక్కడ నిర్మిస్తూ ఉండగా దేవుడు జ్ఞాపకం చేసుకొని ఈ పనులన్నిట్లో కృపతోడుగా ఉంచి సర్వసమృద్ధిని అనుగ్రహించి ఆశీర్వదించి నడిపించలాగిన స్తోత్రాలు చెప్పండి. స్తోత్రం, స్తోత్ర, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్ర, స్తోత్రం. ఎక్కడ ఏ విధమైన ఆటంకాలు అవరోధాలు కలగకుండా సమస్తాన్ని కూడా దేవుడు తన ఆలోచన చొప్పున జరిగించినట్లుగా కావలసిన సర్వసమృద్ధిని దేవుడు అనుగ్రహించలాగిన ఈ మందిరం ద్వారా దేవుడు మాత్రమే మహిమను పొందుకునేటట్లుగా స్తోత్రాలు చెబుదాం. స్తోత్ర, స్తోత్రం, స్తోత్ర, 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 స్తోత్రం, స్తోత్ర. ఈ పనులన్నీ నిర్వహిస్తున్న మరి ఇంజనీర్ గారికి కావచ్చు, తర్వాత ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకి కావచ్చు, విశేషమైన కృపను దేవుడు దయచేసి ఎక్కడ ఏ లోపం లేకుండా, ఏ విధమైన లోటు లేకుండా అద్భుతంగా దేవుడు కొనసాగించలాగిన కూడా స్తోత్రాలు చెబుదాం. స్తోత్ర, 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 స్తోత్ర. ఈ కార్యాలన్నిటి ద్వారా దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక, దేవుని నామమే మహిమపరచబడునుగాక, దేవుని చిత్తమే జరుగునుగాక. అందరు బట్టి చేతుల స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమక గారు ప్రార్థన చేస్తారు.
స్తోత్ర. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, స్తోత్రం, స్తోత్రం నాయన. తండ్రి ప్రభా, ఉదయకాలం నాయన ఈ యొక్క ఈ ప్రాంగణంలో తండ్రి ప్రార్థన చేయుటకు తండ్రి ఇచ్చిన సమయాన్ని బట్టి మీ స్తోత్రం తండ్రి. తండ్రి యేసయ్యా, మీ స్తోత్ర, స్తోత్రం. మందిరం నిర్మిస్తుండగా తండ్రి సహాయం చేయండి తండ్రి. ఎటువంటి ఆటంకాలు లేకుండా తండ్రి ఇదే సఫలపరిచి దీవించమయ్యా. స్తోత్ర, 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 స్తోత్ర. శరబల కతరబల శరబల కతర శరికరబల శరబల ఏసునామలో స్తోత్ర, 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 స్తోత్ర. కనికరించిన ఆయన పనిలో తండ్రి చక్కని మంచి జ్ఞానం దయచేయండి. ఇంజనీర్ గారిని దీవించండి, అలాగే వర్కర్స్ని కూడా దీవించండి తండ్రి. ప్రతి ఒక్కరిని కనికరించి కాపాడండి తండ్రి. అయ్యా, ఈ యొక్క పని చక్కగా చేసి ముగించటకు తండ్రి ఆలయం చక్కగా కట్టబడటకు సహాయం చేయండి దేవా. స్తోత్రం, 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 స్తోత్రం. మీరే నమ్మదగిన దేవా, అయ్యా కృప చూపండి తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా కనికరించి మందిరం చక్కగా నిర్మించి అలాగే ఈ ఉండటానికి మంచి నివాస స్థలాలు కూడా కట్టి చక్కగా నీ సేవకులు చక్కగా ఉంటకు తండ్రి మీరే సహాయం చేసి మార్గం తెరమని తండ్రి కృప చూపి సహాయం చేసి యేసయ్యా మీరే మహిమ పొందండి. స్తోత్రం, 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 స్తోత్రం. మీరే మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా.
కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక.
యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము, సంక్షేమము నీవే ఆరాధ్యుడా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా.